రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్వి నాయకులు పోతు అనిల్ కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి చిన్నచూపు చూస్తోందని, ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయక విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేస్తూ కళాశాల యాజమాన్యం రీయింబర్స్మెంట్ విడుదల చేయక కళాశాల మూసివేసే పరిస్థితి వచ్చిందని, విద్యార్థుల సర్టిఫికేట్ కోసం కళాశాలలకు వెళ్తే విద్యార్థుల రీయింబర్స్మెంట్ వస్తేనే సర్టిఫికేట్ ఇస్తామని చెప్పడంతో విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, తెలంగాణ విద్యార్థులకు మాయమాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు విద్యాశాఖపై సీఎం రివ్యూ చేయకపోవడం విద్యార్థులను విస్మరిస్తున్నాయని, వెంటనే ప్రభుత్వం పెండింగ్లో ఉన్న 4600 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తామన్నారు. కార్యక్రమంలో తుమ్మల దిలీప్, పార్వేజ్, రఫీ, శివ, రాకేష్, సాయి తదితరులు పాల్గొన్నారు.
4600 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ను పెండింగ్లో పెట్టి ఈరోజు విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఈరోజు వాళ్ళు మాయమాటలు చెప్పి, నిరుద్యోగులకు మాయమాటలు చెప్పి, విద్యార్థులకు మాయమాటలు చెప్పి అధికారాన్ని గద్దెకెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు విద్యాశాఖ విద్యా వ్యవస్థ పైన ఒక రివ్యూ మీటింగ్ లేకుండా లండన్లు అమెరికాలు తిరుక్కుంటూ కాలయాపన చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా పేద ప్రజలు విద్యార్థులు ఇబ్బంది పడుతుర్రు, మీరు రియంబర్స్మెంట్ను విడుదల చేయక చాలామంది కాలేజీలు ఇప్పటి వరకు తీసేసిన పరిస్థితి ఏర్పడింది. రాష్ట్రంలో విద్యా వ్యవస్థ పూర్తి స్థాయిలో నిర్వీర్యమైపోయింది. ఆనాడు కేసీఆర్ గారు విద్యా వ్యవస్థను కేరళ మాదిరి 100% అక్షరాస్యత ఉండాలని చెప్పేసి ప్రతి గురుకులాలే కానీ విద్యా వ్యవస్థ పైన రివ్యూ మీటింగ్లు పెట్టుకుంటా ఆనాడు ఎంతో అభివృద్ధి జరిగింది. ఈనాటి కాలంలో కళాశాలలు బంద్, కళాశాలలు మూసివేతలు. ఈరోజు డిగ్రీ పూర్తయి సర్టిఫికేట్స్ కోసం కాలేజీకి వెళ్తే మీ రియంబర్స్మెంట్ ఇంతవరకు పర్లేదమ్మా, మేము సర్టిఫికేట్స్ సెటిల్ చేయాలనే పరిస్థితి ఏర్పడ్డది. విద్యార్థులను మానసికంగా వేధిస్తూ ఈరోజు విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేయడానికి కారణమైన కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి 4600 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేయాలి. చేయని పక్షంలో మా బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ ధర్నాలు చేస్తామని చెప్పేసి సందర్భంగా చెప్పడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో విద్యా వ్యవస్థను అనగదొక్కాలని విద్యా వ్యవస్థపై ఈరోజు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వైఖరిని మేము ఖండిస్తున్నాం. వెంటనే విద్యా వ్యవస్థ ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలి. విద్యార్థులకు చెప్పినట్టు హామీలు అన్నీ నెరవేర్చాలని చెప్పేసి మా పక్షాన చెప్పడం జరుగుతుంది.